హైదరాబాద్లో చిన్మయ మిషన్ అమృత మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా చిన్మయ మిషన్ అధ్యక్షులు శ్రీ స్వరూపానంద స్వామి ఆధ్వర్యంలో లక్షగళ సమిష్టి భగవద్గీత పారాయణం నిర్వహించారు. గీతలోని పదిహేనవ అధ్యాయాన్ని సమిష్టిగా పఠించారు. చిన్మయ మిషన్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా గీతా జ్ఞాన యజ్ఞాలు కొనసాగుతున్నాయి.
ఈ డెబ్బై ఐదవ సంవత్సరాన్ని ఇక్కడ సెలబ్రేట్ చేసుకునే అవకాశం ఇచ్చారు. దీని వెనకాల చాలా ముఖ్యమైనటువంటి ఒక కారణం ఉంది. పూజ్య స్వామీజీ గారు, స్వామి చిన్మయానందులు వారు, గురుదేవులు అంటాము. పూణేలో చిన్మయ మూవ్మెంట్ అనేటువంటిది మొదలు పెట్టడం అనేది దానికి దోహదం చేసినటువంటిది హైదరాబాద్ నుంచి మొదలైంది. పూజ్య గురుదేవుల యొక్క జీవితాన్ని తొంభై మూడులో మహాసమాధి పొందారు. ఆ మహాసమాధి పొందే మునుపు భారతదేశంలో చిట్ట చివరి జ్ఞాన యజ్ఞం కూడా ఇదే హైదరాబాద్ నగరంలో జరిగింది. ఆ భాగ్యము మనందరికీ లభించింది కాబట్టి దీని భాగ్య నగరాన్ని ఇంకోసారి అనుకోవచ్చు మనం. యావత్ జీవితకాలము పూజ్య గురుదేవులు పిల్లలు, యువకులు వీళ్ళిద్దరూ గనక బాగుంటే వచ్చేటువంటి భావితరము సవ్యంగా, దివ్యంగా, అద్భుతమైనటువంటి సమాజంగా తయారు చేయొచ్చు. అందుకే ఇవాళ ప్రత్యేకంగా దాదాపు ఐదు వందల యాభై స్కూళ్లను కలవడము, వాళ్ళ నుండి కనీసము ఒక పన్నెండు వేల మంది పిల్లలు రావడము, ఆ బృహత్ పథకాన్ని ఇక్కడ చేయగలగడం దేనికంటే ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు దానికి సెలబ్రేషను ఒక గొప్ప పునాది అవుతుంది. అటువంటి అవకాశం ఇచ్చిన మన పూజ్య స్వామి స్వరూపానంద గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.